Welcome to Bharat Today Telugu news. Krishna గన్నవరంలో సుపరిపాలన తొలి అడుగు విస్తృత స్థాయి సమావేశం. గన్నవరం నియోజకవర్గ నాలుగు మండలాల నుంచి హాజరైన నాయకులు, కార్యకర్తలు. M L A Yarlagadda Venkatrao points Telugu Desam party కోసమే కష్టపెడుతున్నారు. నేను వైసీపీలో ఉండగా నా ఓటమికి పనిచేసిన టీడీపీ నాయకులతోనే పనిచేస్తున్నాను. ప్రతి టీడీపీ కార్యకర్త నా విజయం కోసం పనిచేశారు. కొంతమంది వ్యక్తులు నా మీద బురద జల్లుతున్నారు. నేను గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తాను. పదవులు కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులకే ఇచ్చాను. దిక్కుమాలిన పనులు చేయటానికి నేను రాజకీయాల్లో రాలేదు.
నీటి సంఘాల చైర్మన్ లో వైసీపీ నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిన ఒక్క వ్యక్తి కూడా పదవి ఇవ్వరు. అలాగే తర్వాత వచ్చిన బ్యాంక్ ఎలక్షన్ లో నలభై బ్యాంక్ ప్రెసిడెంట్లు పిఎస్సిఎస్ ఉంటే ఆ పిఎస్సిఎస్ లో ఎన్నికలకు ముందు రాజీనామా చేసి యాదవ్ సోదరుడు కంచర్ల నాగబాబుని కొండపావులూరు బ్యాంక్ ప్రెసిడెంట్ రాజీనామా చేస్తే అతనికి ఇవ్వడం పార్టీ ప్రెసిడెంట్ కిషోర్కే ఇచ్చారు. అలాగే ఒకటి రెండు ఇక్కడ రంగబాబు గారికి, అక్కడేమో రాజకుమార్ గారికి వెల్దిపాడులో రెండు మూడు కూడా నేను ఇవ్వను. ఏదైతే రాజీనామా చేసి ఆ పదవులు వదులుకుని మరీ లోకేష్ బాబు సమక్షంలో పార్టీ చేరిన బ్యాంక్ ప్రెసిడెంట్ కూడా నేను పక్కన పెట్టాను. పార్టీ ఫస్ట్ అదే నినాదంతో. కానీ పార్టీలో ఇంకా ఆ వైసీపీ నుంచి వచ్చాడు, వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, అక్కడి నుంచి వచ్చాడు నేను మాట్లాడుతుంటే దయచేసి ఇక ఆపేయండి. కొంతమంది కుహారా మేధావులాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాకు వ్యతిరేకంగా మీరు పనిచేశారని, నేను పనిచేశానని నన్ను కలుపుకుపోవట్లేదని మాట్లాడటం భావ్యమా, ధర్మమా అని అడుగుతున్నా. మీరందరూ నన్ను ఓడిపోవటానికి మీరు పనిచేయాలని అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ కూర్చున్న ప్రతి వ్యక్తి, ప్రతి మహిళా సోదరిమణి నా ఓటమికి మీరు పని చేయలేదని అడుగుతున్నా. అలాంటప్పుడు మీరు అన్నం తినే మాటలు మాట్లాడాలి కానీ ఎలా మాట్లాడతారు? నేను అంటున్నా, అదే అంటున్నా, పార్టీ కోసం పనిచేశారు, నాకు కూడా పార్టీనే ఫస్ట్, కార్యకర్తలే ఫస్ట్. మీకు అసంతృప్తి ఉందో నాకు తెలుసు. ఈ నియోజకవర్గానికి ఎక్కువ పదవులు ఇస్తానన్న చంద్రబాబు నాయుడు కేవలం పదవులు రాకపోవడం ఒక కారణం అయితే, రెండో కారణం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నా మీద నా నా దగ్గర పేరుతో పోటీ చేసి కేఏ పాల్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి అతనితో నేను కలిసి పనిచేశా. నా ఓటమికి ప్రధాన కారణమైన ఈ ప్రసాదం పోరాళ్ళు రిగ్గింగ్ చేసి ఐదు వందల డెబ్బై ఓట్లు రాత్రి పన్నెండున్నర వరకు గుద్దుకొని ఆ రోజు అలా గెలిచాడు. అదే కర్నూలు అయితే నాలుగైదు వందల నుంచి ఉన్నారు రాజకీయ పార్టీలో యాక్టివ్ గా పనిచేసి ఎమ్మెల్యేతో టచ్ లో ఉండి పనులు చేయించే నాయకులు. కానీ మన నియోజకవర్గంలో పద్దెనిమిది వందల మందికి పదవులు చేశారు బొత్స రోజుల్లో. చాలా బాధాకరం. బొత్స రోజుల్లో టఫ్ టైంలో ఆ రోజు ఇన్ఛార్జ్ గా ఇక్కడ బాధ్యతలు నిర్వహించి అకాల మరణం చెందిన తర్వాత కనీసం ఆయన కుమారుడు దోశకు కూడా, దోశబాబు కూడా పదవి రాకపోవడం బాధాకరం. మూడు పదవులు ఇస్తే నేను నేను బ్యాంక్ చెప్పా, నీటి సంఘాలు చెప్పా, తర్వాత ఇచ్చిన పదవులు ఏమున్నా ముందు షాపులో వచ్చింది. కార్యకర్తలను సిండికేట్ అయ్యి నాయకులు చేసుకోమని చెప్పారు తప్ప నేను దాంట్లో నయా పైసా తీసుకో. నాలుగు తర్వాత నేను కొన్నింటికి వ్యతిరేకమైన పార్టీ అంటూ మీరు చేసుకుంటామంటే janasena కి సరే చేసుకుంటూ పోతాను చెప్పకండి నేను చెప్పాను. అలాగే కాంట్రాక్ట్ వర్క్లు కూడా telugu desam party నాయకులు ఇచ్చారు. ఒక్క వైసీపీ నుంచి వచ్చిన నాయకుడు కూడా ఇవ్వరు. కానీ ఒకే ఒక మూడు పదవులు వస్తాయి ఈ నియోజకవర్గానికి. ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ మెంబర్ గా వస్తే నాకు తెలియదు మరి ఎవరు వచ్చిందో. అది శాసనసభ్యుడి కోట కాదు, telugu desam party కోట. అలాగే సుపరిపాలనకి తొలి అడుగు ఒక పేపర్ ఇచ్చారు. మొన్న వీళ్ళందరూ చెప్పారు ఇందాక ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం సమావేశం. దాంట్లో ఒకే ఒక పేజీలో మన నియోజకవర్గం మల్లవల్లిలో నూట డెబ్బై ఐదు కోట్ల అశోక్ లేలాండ్ పని ప్రారంభించిందని మన కాన్స్టిట్యూన్సీ మనం తక్కువ పది కాన్స్టిట్యూన్సీ లేదంటే మన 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 కాన్స్టిట్యూన్సీ. అలాగే మీకు హరిబాబు గారికి ఒకటే పదవి వచ్చింది. మనస్ఫూర్తిగా దీనికి కేసు అందరి మీద ఉంది.
లీడర్లు అందరూ తెలుగు యువత నాయకులు, తెలుగు telugu desam party కార్యకర్తలు అందరూ, అలాగే తెలుగు మహిళా కమిటీ కూడా ఎన్నికల ముందు ఐదు వేల మంది చేసాం. మళ్ళీ ఈ ఐదారు రోజుల్లో ఆ కమిటీ వేస్తాం. తెలుగు యువతను కూడా పటిష్టం చేసి మొన్న ఎన్నికల ముందు ఎలా అయితే ఆరు వేల మంది తెలుగు యువత కమిటీ వేసామో మళ్ళీ వేస్తాం. ఈ దిశగా అన్నీ మాట్లాడటం జరిగింది. గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నాం. ఏ ఎజెండా అయినా గన్నవరానికి పరిశ్రమలు వస్తమే కారణం అయితే పరిశ్రమలు తీసుకురావటమే లక్ష్యంగా ఒకే పారిశ్రామిక కారిడార్ ఇస్తానన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం నాకు వీరపనేనిగూడెంలో నలభై ఏడు ఎకరాల పొలం ఉంది సార్, ఆల్రెడీ నాకు ఎస్ఈజెడ్ అక్కడ ఉంది, నా నలభై ఏడు ఎకరాలు కేటాయించి రెండో ఎంఎస్ఎంఈకి ఇమ్మని అడిగింది. తడవుగా ఆయన సంతకం పెట్టి ఏపీఐఐసీ వాళ్ళు ఆ నలభై ఏడు ఎకరాలు కూడా ఇండస్ట్రీకి కేటాయించారు. వంద మందికి ఉపాధి కల్పించే ఏ పారిశ్రామికవేత్తకైనా వీరపనేనిగూడెంలో రాగాద్వేషాలకు అతీతంగా పరిశ్రమ ఏర్పాటే లక్ష్యంగా యువతకు ఉపాధి అవకాశాలు ఇస్తానన్న ఎవరికైనా స్థలం కేటాయిస్తాం. అలాగే మల్లవల్లిలో నాలుగు వందల ఇరవై ఏడు కంపెనీలు రాబోతున్నాయి. ఎవరన్నా ఫ్యాక్టరీ పద్దెనిమిది నెలల్లో కట్టకపోతే ఒక రెండు మూడు నెలలు ఏదో బఫర్ టైం ఇచ్చినా ఒకవేళ ఫ్యాక్టరీ ప్రారంభించే పరిస్థితి లేకపోతే ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకునేట్టుగా క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటాం ముదావహం. అలాగే నేను ఇచ్చిన హామీ మేరకు పదిహేను వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని నేను చెప్తే చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో మల్లవల్లిలో ముప్పై వేల ఉద్యోగాలు ఈ ఐదేళ్లలోనే రాబోతున్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారు అంత నమ్మకం ఉంచినందుకు ఆ దిశగా పనిచేసి ఎక్కువ మంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న లక్ష్యం గన్నవరం అభివృద్ధి ఎజెండా. గుంటలు లేని గన్నవరాన్ని చూద్దామని చూస్తున్న పరిస్థితి ఇంకా కొన్ని గ్రామాల్లో మానికొండ ఆంజనేయ స్వామి గుడి ముందు కానీ, సింగనగూడెంలో కానీ, ఇలా దావాజిగూడెం బుధవారం వెళ్తుంటే కానీ ఇంకా కొన్ని గ్రామాల్లో గుంటలు పూడ్చాల్సిన అవసరం ఉంది. అలాగే గన్నవరం టౌన్లో సుందరీకరణలో భాగంగా ఈ ఆర్అండ్బి రోడ్డుని నిధులు లేమితో ఉన్న జిల్లా కలెక్టర్ని కోరే రెండు మూడు రోజులు అటు నిధులు మంజూరు అవుతాయి. ఈ రోడ్డుని ఒక నెలలోపు కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, రాబోయే కాలంలో గన్నవరం గతంలో ఎంత వైభవం ఉందో ఆ వైభవాన్ని ద్విగుణీకృతం చేసే విధంగా పనిచేస్తా తప్ప పనికిమాలిన పనులు చేయనని చెప్పి, అదే విధంగా రాజకీయం చేస్తున్న కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సర కాలం పూర్తయినందుకు ఈ సంవత్సర కాలంలో పార్టీ కోసం, పార్టీ కార్యక్రమాల కోసం పెన్షన్లు ఇచ్చేటప్పుడు గతంలో వాలంటీర్లు ఇస్తే ఈ రోజున సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వాలంటీర్ వాలంటీర్ ఇచ్చిన పెన్షన్ని ఆయన ఇస్తున్న పరిస్థితి. మంత్రులు, శాసనసభ సభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్టీ నాయకులు వీళ్ళు డోర్ టు డోర్ వెళ్ళి ఇస్తున్న పరిస్థితి. ఇది దీనికి కూడా మీరు కూడా పాలు పంచుకోవాలని బూత్ లెవెల్ ఏజెంట్ నుంచి మండల పార్టీ, జిల్లా పార్టీ నాయకుల వరకు సూచనలు ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గమే telugu desam party కంచుకోట. ఎన్నిసార్లు ఎన్నికలు జరిగినా ఒకే ఒక్కసారి కాంగ్రెస్ గుర్తు చేతిలో ఓడిపోయింది. రెండు సార్లు అన్యాయం జరిగిందని ఇండిపెండెంట్లు ఆదరించిన నియోజకవర్గం. అప్పుడు తప్ప ప్రతిసారి telugu desam party గెలిచిన నియోజకవర్గం ఇది. రాబోయే కాలంలో telugu desam party కంచుకోట నియోజకవర్గాన్ని అభేద్యమైన కోటగా మార్చమని కార్యకర్తలకు పిలిపించా. కార్యకర్తలకి గన్నవరం నియోజకవర్గంలో పెద్దగా పదవులు రాని పరిస్థితి, నాయకులు కూడా కేవలం రెండు పదవులు వచ్చినాయి. ఒక డైరెక్టర్ పోస్ట్ వచ్చింది, ఒకటేమో నాగేశ్వరరావు గారు డైరెక్టర్ పోస్టు, ఆళ్ళ గోపాలకృష్ణ గారికి vice chairman N A C canal left canal ఒకటే వచ్చింది. వీళ్ళకి పదవులు రాలేదు. వీళ్ళ పదవులు ఇవ్వాల్సిన బాధ్యత పార్టీ మీద ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి లోకేష్ బాబు దృష్టిలో పెట్టి దీన్ని కూడా పనిచేస్తా. కార్యకర్తల సంక్షేమంకి telugu desam party పెద్దపీట వస్తే కార్యకర్త అధినేత అని చెప్పిన చంద్రబాబు గారు, లోకేష్ బాబు చెప్పిన స్త్రీ శక్తి మీద మాట్లాడిన ఆరు శాసనాలు పెట్టినట్టుని కూడా బలంగా ప్రజలు తీసుకెళ్లాల్సిన తీసుకెళ్లాల్సిందిగా కేడర్ని కోరే రాబోయే కాలంలో ఇది telugu desam party కంచుకోట, ఇంకా మరింత అభేద్యమైన కోటగా దీన్ని తీర్చిదిద్దుతున్నాం.